ఆ మెడికల్ మీద పెట్టినా ఆ బియ్యం ఆ మెడికల్ మీద పెట్టమ్మా. ఆ మెడికల్ కాడికి పోలేదు. ఇది కొంచెం పేరు అడిచిన బియ్యము పేరు చెప్పండి. ఎంత? కీర్తి చేసిన ఆంజనేయులు పులివెందుల హాస్పిటల్ స్వామి వారికి నూట పదహారు రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆహ్వానిస్తున్నాం. ఏ పేరు ఎట్లా? ఎవరు? మూర్తిపల్లి భాస్కర్ నాయుడు స్వామి వారికి రెండు వందల రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆహ్వానించుకోవాలి. ఏ పేరు? ఏం పేరు? పేరు చెప్పుమా. ఎం నారాయణరెడ్డి కోరుగుంటపల్లి వాస్తవ్యులు స్వామి వారికి వంద రూపాయల అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటున్నాం. స్వామి వారికి ఇరవై ఆరు కేజీలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళని కోరుకుంటున్నాం. పేరు చెప్పనా? భూమగిరిపల్లి చెన్నారెడ్డి స్వామి వారికి వంద రూపాయల అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి ఆశీస్సులు. బి పరమేశ్వరుడి స్వామి వారికి రెండు వందల రూపాయల అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ పేరు ఎంత? డి లాస్య తరపున వాస్తవ్యులు స్వామి వారికి భక్తుల గంగిరెడ్డి స్వామి వారికి వంద రూపాయలు అన్న అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఏం పేరమ్మా?
నమస్తే. బాగున్నాం.
ఎంత?
లే, కనపడలేదు ఎవరు. ఇప్పుడే వచ్చింది.
ముత్తన్న వార్తల గంగలమ్మ స్వామి వారికి వంద రూపాయల అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. కదిరి పద్మాకరెడ్డి స్వామి వారికి వంద రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామి ఆశీస్సులను కోరుకుంటున్నాం. పేరు చెప్పు బాబు. ఎంత? టి అంజనప్ప స్వామి వారికి వంద రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి ఆశీస్సులను కోరుకున్నాం. పేరు చెప్పు. కుల్లాయప్ప కులమంద వాస్తవ్యులు స్వామి వారికి వంద రూపాయలు. స్వామి వారికి రెండు వందల రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
అయిపోయింది, దర్శనం అయిపోయింది.
ముచుకుంద నరసింహారెడ్డి స్వామి వారికి అన్నదానానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా కోరుకుంటున్నాం.
అని ఇట్లు రుద్ర క్షమాపణము గావించాడు. రుద్రుని క్షమాపణ వేడుకున్నాడు దక్షుడు. మరి పద్మసంభవ చేత అనుజ్ఞాతుడై, అంటే ఆ యొక్క బ్రహ్మ చేత అనుజ్ఞాతుడై అనుమతి పొందినటువంటి వాడి దక్షుడు ఉపాధ్యాయ ఋత్వికిన సమేతుండగుతుడు. మరి విశ్వకర్మతో ఉపాధ్యాయుతో కలిసి మరి ఆ యొక్క క్రతుకర్మము నిర్వర్తించుతూ క్రతువు కొదవబడినటువంటి యజ్ఞాన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో పూర్తి చేస్తూ ఆ సమయమున బ్రాహ్మణ జనములు యజ్ఞములు నిరుకులే సాగుటకు బ్రహ్మరాజు మీద సంసర్గ కృత దోష నివృత్త్యర్థముగా వ్యాపించిన గురుడున కూడి నిర్మల మనసుతో దక్షుడు ద్రవ్యత్యాగం చేశాడు. దానితో సర్వేశ్వరుడు ప్రసన్నుడయ్యాడు దక్షునికి.
మానిత శ్యామాయమాన శరీర వీధితులు నందితుల తీసుకొనగా
ఏ మనవరాలు ఇది?
కాంచన మేఖలా కాంతులతోడ కౌశేయ చేల స్థితుల్ తెలివితేయ లక్ష్మీ సమాయుక్త లలిత వక్షంబున వైజయంతి ప్రబల్వన్య చూప ఆదకరత్న కిరీట కోటి ప్రభల్ బాలార్కరుతులతో మేలమంతుల ప్రభల్
ఓం ఓం నమ శివాయ.
నారాయణుండు అఖిల లోకైక గురుడు నారాయణుండు.
మరి ఈ విధంగా ఒక లోకాలన్నిటికీ గురువైనటువంటి మానిత శ్యామాయమాన శరీర జీవితుడు మరి ఆయన నారాయణ యొక్క శరీర కాంతులు బయటపెట్టే విధంగా సాక్షాత్కరించాడు విష్ణువు. నందికులు దీపికల కంటే నాలుగు ప్రకాశించుతుండగా మరి కాంచన మేఘాకాంతులతో కౌశేయ శీతలు తెలివి చేయను. ఆయన బంగారు ఆ యొక్క వడ్డాన కాంతులతో మరి కౌశేయ శీలకుడు ఆయన యొక్క లక్ష్మీ సమాయుక్త వక్షమున. ఆ విధంగా ఆడవారి బాలాంకులతో మేళమాడగా బంగారు కిరీటము కాంతులు.